Reliance స్మార్ట్లో షాపింగ్ చేస్తున్నారా? మీరు స్మార్ట్గా ఉండాలి, లేదంటే మీ జేబుకు చిల్లు పడచ్చు, లేదా ఎక్స్పైరీ డేట్ అయిన సరుకులు మీ ఇంటికి రావచ్చు అంటూ ఆరోపిస్తున్నారు ఒక వినియోగదారుడు. మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, ఎక్స్పైరీ డేటు లేని సరుకులను ఆఫర్ల పేరుతో కస్టమర్లకు అంటగడుతున్నారు అంటూ ఆ వినియోగదారుడు ఆరోపిస్తున్నారు. ఆ వివరాలు చూద్దాం రండి.
ఇది కాకినాడ జిల్లా పిఠాపురంలోని Reliance smart Bazaar. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ ముద్రించని సరుకులను ఆఫర్ల పేరుతో వినియోగదారులకు అంటగడుతున్నారు అని, సరుకులపై ఆఫర్లు ఉన్న ధర ఒకటైతే బిల్లులో మరో ధర వేస్తూ కస్టమర్లను నిలువునా దోచేస్తున్నారు అని, ఈ తేడాను గమనించకపోతే వినియోగదారుడి జేబుకు చిల్లు పడ్డం ఖాయమని ఆరోపిస్తున్నారు ఈ షాపింగ్ మాల్లో షాపింగ్ చేసి తేడాను గమనించిన మురళీకృష్ణ అనే కస్టమర్.
నా పేరు గంగిరెడ్డి మురళీకృష్ణారావు అండి, పిఠాపురం వాసిని. నేను ఉదయం మామూలు కిరాణా సామాన్లు తీసుకోవడానికని రిలయన్స్ స్మార్ట్ పిఠాపురంలో కొత్తగా వెలిసిన రిలయన్స్ స్మార్ట్కి వచ్చానండి. వచ్చి అన్ని సరుకులు తీసుకున్నాను. ఒక చోట చాక్లెట్ ప్యాకెట్ దగ్గర 15 రూపాయలు ఆఫర్ అని ఉంది. ఆ ఆఫర్ని తీసుకున్నాను. తీసుకుని ఇక్కడ బిల్లింగ్ దగ్గరకు వచ్చాను. బిల్లింగ్ వాళ్ళు అది చూసి వెంటనే బిల్లింగ్ వేశారు. దాని మీద 15 రూపాయలు ఆఫర్ అని ఉంటే 47 రూపాయలు బిల్లింగ్లో వచ్చింది. అది మేము చూసుకోలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇది ఓపెన్ చేసాం. ఓపెన్ చేసేటప్పుడు చూస్తే దీని మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కానీ అలాగే ఎక్స్పైరింగ్ డేట్ కానీ ఏమీ లేవు. అసలు బ్యాచ్ నెంబర్ గట్రా ఏమీ లేవు. కేవలం ఇలా ఉందన్నమాట. మామూలు దీన్ని ఓపెన్ చేశాను కాబట్టి దీన్ని తిన్నాను. తిన్న తర్వాత ఈ బిల్లులో డేటు ఒకసారి వెరిఫై చేద్దామని బిల్లు అంతా వెరిఫై చేస్తే ఇందులో 47 రూపాయలు పడిందండి. అంటే ఆఫర్ ఏమో 15 రూపాయలు, ఆ ఇచ్చే బిల్లు ఏమో 47 రూపాయలు. అంటే 115% దాదాపు ఎక్కువ బిల్లింగ్ అవుతుందండి. ఇక్కడ ప్రతి వస్తువు మీద కూడా 115% ఎక్కువ తీసుకుంటున్నారు. దానికి జరిగిన, నేను చదువుకున్న వాడికి నాకే అంత అన్యాయం జరిగితే మామూలు చదువుకున్న వాళ్ళు చాలామంది వచ్చి కొనుక్కుపోతున్నారు అమాయకంగా. వాళ్ళు బిల్లింగ్ చూసుకోవట్లేదు. వాళ్ళ పరిస్థితి ఏంటని నేను ఆవేదన చెందుతున్నాను. దీనికి సరైన న్యాయం జరగాలండి. ఈ స్మార్ట్లో ఉన్న వస్తువుల రేట్లు అన్నీ కూడా రీకన్స్ట్రక్ట్ చేయాలి. అలాగే కంప్యూటర్లు అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. ఇక్కడ రేటుకి అక్కడికి రేటుకి. ఇప్పుడు మా మాస్టర్ ఒక ఆయన వచ్చారు, చంద్రాల వీరభద్రరావు. ఆయన డ్రింక్స్ చేసామా అక్కడ 81 రూపాయలు తీసుకొచ్చాడట, ఇక్కడ 95 రూపాయలు పడింది. ఇంకో ఆయన వచ్చారు, ఆయన 15 రూపాయలు జీలకర్ర కొంటే ఇందులో 40 రూపాయలు ఎంతో పడిందట. మళ్ళీ అడిగితే మీకు ఫోన్పేలో పే చేస్తాం తప్ప డబ్బులు విడిగా ఎదురుగా పంపించం అంటున్నారు. అది జరుగుతున్న పిఠాపురంలో జరుగుతున్న రిలయన్స్ స్మార్ట్లో జరుగుతున్న అన్యాయం అదండి ఈ రోజున.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.